అందరికీ నమస్కారం అండి. ముందుగా 2024 సేవా భారత్ అవార్డుకి ఎంపిక చేసినందుకు హెవెన్ హోమ్స్ సొసైటీ వారికి, వరలక్ష్మి మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు గట్టుగిరి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈ యొక్క ఆశ్రమం 2017లో స్థాపించడం జరిగింది. మాతృదేవోభవ అనాథాశ్రమం చేస్తున్న కార్యక్రమాలు ముఖ్యంగా మతి స్థిమితం కోల్పోయి రోడ్ల వెంబడి తిరుగుతున్నటువంటి ఎందరో అభాగ్యుల్ని తీసుకొచ్చి వారికి మంచి ట్రీట్మెంట్ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో అందించి మరి ఎంతోమందిని, దాదాపు ఒక 600 మందిని కూడా ఇప్పటి వరకు వారి వారి కుటుంబాలకి అప్పగించినటువంటి ఘనత మాతృదేవోభవ ఆశ్రమానికి దక్కింది. రోడ్ల వెంబడి తిరుగుతున్నటువంటి వారందరినీ కూడా మరి తీసుకొచ్చి వారి వారి కుటుంబాలకి అప్పగించాలని ఒకే ఒక లక్ష్యంతో ముందుకెళ్తా ఉంది మాతృదేవోభవ అనాథాశ్రమం. ప్రస్తుతం ఆశ్రమంలో 130 మంది మరి సేద తీరుతూ ఉన్నారు. సో అభాగ్యులందరూ కూడా మరి తమ పేరు, తమ ఊరు చెప్పలేని స్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళ వివరాలు చెప్పేంత వరకు కూడా మరి ఆశ్రమంలో వారికి చోటు కల్పించి వారి అడ్రస్ కనుక్కొని వారి ఇంటికి పంపించాలని ఒక లక్ష్యంతో మేము ముందుకెళ్తా ఉన్నాము. అలాగే వివిధ ఆశ్రమాలలో కావచ్చు, లేదా రోడ్లపైన అనాథలుగా చనిపోయిన వారు కావచ్చు, లేదా మా ఆశ్రమంలో చనిపోయిన వారికి కూడా మరి ఇప్పటి వరకు దాదాపు ఒక 68 మందికి ఒక సొంత కొడుకులాగా దహన సంస్కారాలు కూడా నిర్వహించడం జరిగింది. వారు హిందూ అయితే హిందూ సాంప్రదాయం, ముస్లిం అయితే ముస్లిం సాంప్రదాయం, ఒకవేళ క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతులలో మరి వారికి దహన సంస్కారాలు కూడా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మరి ఎంతోమంది మానసిక వికలాంగులు రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. మరి సొంత కుటుంబ సభ్యులు పట్టించుకోక మరి ఈ రకంగా ఎంతోమంది పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, అలాగే పిల్లలు రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. వారందరి కోసం మరి ఏదో ఒకటి చేయాలని, మరి సమాజం నాకేమిచ్చింది అని కాకుండా తిరిగి సమాజానికి నేనేమిస్తున్నాను అని ఒక మంచి ఉద్దేశంతో మాతృదేవోభవ అనాథాశ్రమం సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాము. నాతో పాటు నా సతీమణి ఇందిర, అలాగే నా ఇద్దరు పిల్లలైనటువంటి లోహిత 10th class, Abhiram 8th class, అలాగే వారితో పాటు మరి నాతో పాటు ఉన్నటువంటి మా ఆశ్రమంలో ఎవరైతే నా టీం ఉన్నారో మరి నాకు బ్యాక్ సపోర్ట్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా మాతృదేవోభవ ఆశ్రమం ముందుకెళ్తా ఉంది. వారందరికీ కూడా మీ అందరి ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా ప్రయత్నంలో భాగంగా చాలామంది ఈ రకంగానే ముందుకొచ్చి అనాథ ఆశ్రమాలు లేని సమాజంగా తీర్చిదిద్దాలని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం.